అది మనకు ఏది కావాలంటే అది అందిస్తుంది. కానీ మనము పూర్తి నమ్మకం ఉంచాలి. నేను సుమారుగా డెబ్బై సంవత్సరాల నుంచి అచలానంద ఎల్లయార్యుల పెద్ద కొడుకుని. అంటే నేను ఐదు సంవత్సరాల నుంచి మా నాయనని అబ్జర్వ్ చేస్తుంటే చూస్తుంటే ఆయన ఎన్నో మంత్రాలని సిద్ధి చేసుకున్నాడు. రోజు మేము ఒకరు వచ్చేసి మా దూళ్ళు ఇక్కడ అడవిలో మిస్ అయిపోయినాయి అడవి నుంచి అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ మంత్రశక్తితో, నాయనగారి మంత్రశక్తితో ఆ యొక్క ఆవులు కానీ బర్రెలు కానీ దూళ్ళు కానీ అడవిలో ఆ రోజుల్లో చిరుతపులులు ఎక్కువగా తిరిగేవి. ఆ చిరుతపులుల నుంచి తప్పించుకొని మళ్ళీ అవంతకవే ఇంటికి వచ్చేది. ఆయన యొక్క ప్రతి ఒక్కరికి లేదనకుండా తన యొక్క మంత్రశక్తితో పాములు కరిచిన వాడు ఒకరికి పట్టుబట్టి రెండు సార్లు నాగుపాము కరుస్తుంది. ఆ మంత్రశక్తితో ఆ నాగుపాము కరిచిన ఆయన ఇప్పుడు కూడా బతికే ఉన్నాడు. ఇలా ఎంతోమందికి అలా మంత్రశక్తితో వాళ్ళని సంతృప్తిపరిచి వాళ్లకు సేవను అందిస్తూ వెళ్ళారు. అందువల్లనే మిగతా గురువులు కూడా మన గురు మంత్రమే కాక గురు మంత్రము కూడా చాలా శక్తివంతమైంది. గురు మంత్రాలు కాకుండా ఇతర మంత్రాలు కూడా మనము సాధన చేసి ప్రజలకు సేవలు అందిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. గురు మంత్రము ఎంత శక్తివంతమైందంటే
ఉండదు కింది తీసిందంటే కానీ ఉండదు
నా అనుభవం ప్రకారం నేను కూడా ఎన్నోసార్లు ఆ గురు మంత్ర శక్తితో కొన్ని ప్రమాదం నుండి తప్పించుకోగలిగినాను. ఒకసారి మా నాయనగారు దూరపల్లిలో ఉన్నారు, మేము చూడడానికి వచ్చాము. కారులో సొంతము డ్రైవింగ్తో వచ్చాము. అయితే కోసిగి దగ్గర బ్యాటరీ వీక్ అయిపోయి అక్కడ రిపేర్ దగ్గరికి వెళ్తేనే కోసిగిలో సర్వీసింగ్ చేసి ఆయన అన్నాడు, మీరు గంట వరకే ఇది మళ్ళీ రీఛార్జ్ చేస్తాము, తర్వాత మళ్ళీ అది కార్ని మాత్రం బ్యాటరీ వీక్ అయింది కాబట్టి దాన్ని ఆఫ్ చేయకూడదు, బంద్ అయిందంటే మళ్ళీ మీకు ప్రాబ్లం వస్తుంది అన్నాడు. అయితే మా ఆయన దర్శనం చేసుకొని పాద నమస్కారం తీసుకొని బయలుదేరినాము. అంటే ఆ రోజు మాత్రం డ్రైవర్ కూడా ఉన్నాడు. సరిగ్గా జడ్చర్ల దాటినాము.
కారు లైట్స్ అంటే నై ఈవినింగ్ ఆరున్నర ఏడు అవుతుంది, హెడ్ లైట్స్ ఆఫ్ అయిపోయాయి. బ్యాటరీ ఉంటే తప్ప అది హెడ్ లైట్స్ రావు. ఇంకొద్ది దూరం వెళ్ళాము, షాద్నగర్ వరకు వెళ్ళే వరకు వచ్చే షాద్నగర్ వచ్చేలోగా ఈ వర్షం కూడా స్టార్ట్ అయింది. అయితే లైట్స్ లేవు, వేరే కార్ల యొక్క లైట్ ద్వారా డ్రైవర్ నడుపుతూ పోతున్నాడు. కానీ అందులో వర్షం కూడా స్టార్ట్ అయింది. ముందు ఏముందో ఒక పది ఫీట్ల ముందు కూడా ఏముందో కూడా తెలియదు. మేము ఒకటే ఇక మాకు తోచింది ఏంటిదంటే గురు మంత్రాన్ని పఠించడం. కూర్చొని డ్రైవర్ నడుపుతున్నాడు, కనీసం ఒక ఐదు వందల సార్లు గురు మంత్రాన్ని జపం చేశాము. అక్కడే సాధన తర్వాత పెట్రోల్ డీజిల్ పోయించుకొని కొద్దిసేపు కూర్చున్నాము. తర్వాత అదంతా కదా బ్యాటరీ పనిచేయడం మొదలుపెట్టింది, లైట్స్ రావడం మొదలుపెట్టింది. వర్షానికి వైపర్స్ పనిచేయలేదు, ఆ వర్షం వర్షానికి వైపర్స్ కూడా పనిచేయడం మొదలుపెట్టింది. ఈ రకంగా ఎన్నోసార్లు, రెండు సార్లు మా కారులో ఒకసారి పాము వచ్చి కూర్చుంది. అప్పుడు కూడా గురుమంత్రాన్ని జపం చేశాం. ఒకసారి రామకృష్ణపల్లి వెళ్ళేది ఉంది. ఒకరోజు ముందు కారు చూసి చూసిన గేట్లో నుంచి వచ్చేసి కారు యొక్క ఇంజన్ లోపలికి వెళ్ళింది. మేము చూస్తుండగానే వెళ్ళింది. అది ఎందుకు వెళ్ళింది? అది ఓన్లీ గురువు యొక్క కృప ద్వారా దాన్ని క్లీన్ చేయించాము. దాన్ని క్లీనింగ్ చేస్తాను, వా వాటర్ వాష్ చేస్తాను, ఆ పాము మళ్ళీ కనిపించలేదు. అంటే గురు మంత్ర జపం వల్ల మీకు ఏది కావాలంటే అది దొరుకుతుంది, ఏది కావాలో అది జరుగుతుంది అని నా యొక్క పూర్తి అభిప్రాయము. నమ్మకం లేని వాళ్ళకు అది మరి ఏం జరగదు. కానీ నమ్మకం ఉంచి మా నాయన కానీ చేసిన మంత్రానికి అది తిరుగు లేకుండా ఆ పని జరిగేది. ఒకసారి లాస్ట్ ఒక అర నిమిషము, ఒకసారి ఇక్కడే భూనీటిలో ఈ పౌర్ణమి పూజకు వచ్చాము, మా కుటుంబంతో సహా వచ్చాము. రాత్రి పదిన్నర భోజనాలు అయ్యే వరకు పదిన్నర పదకొండు అయింది. ఇప్పుడు ప్రస్తుతము ఈరోజు సన్మానం చేసుకున్న శ్రీ అచల గురు శ్రీ నారాయణ సింగ్ గారు, మీకేం భయం లేదు, నేను మంత్రంతో ముడి వేస్తాను, మీకు ఎలాంటి భయం లేదు, వెళ్ళొచ్చు అన్నారు. మేము సెల్ఫ్ డ్రైవింగ్ చేసిన పదకొండున్నరకి ఇక్కడ స్టార్ట్ అయ్యాము, రెండున్నర మూడు గంటలకు హైదరాబాద్ చేరుకున్నాం. అంటే మనం పూర్తి మంత్రం పైన కానీ గురువు పైన నమ్మకం పూర్తి ఉంటుందేమో, అది వందకు వంద శాతము ఆ పని తప్పనిసరి జరుగుతుంది. ఎవరికైనా జరగలేదు అంటే మీకు దా మంత్రం పైన గురువు పైన నమ్మకం లేదని నా అభిప్రాయం. జై సద్గురునాథ్ మహారాజ్ జై.
మహారాజ్ की జై.